నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. telangana రాజకీయాల్లో త్రిముఖ పోటీ ఉందంటూ బీజేపీ నేతలు అటు అధికార పక్షం కాంగ్రెస్తోనూ ఇటు ప్రతిపక్షం బీఆర్ఎస్తోనూ రాజకీయ పోరాటాలకు కొంత కేంద్ర బిందువుగా telangana లో చేస్తున్నారు. బీజేపీ ఎప్పటికైనా telangana లో ఎదగాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. అలాగే ఆ పార్టీల నేతల మీద కూడా పెద్ద ఎత్తున రాజకీయ విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. అయితే అటు అధికార కాంగ్రెస్ కానీ ఇటు ప్రతిపక్ష బిఆర్ఎస్ కానీ బీజేపీ రాజకీయ ఆట అంతగా పెద్దగా పట్టించుకోవడం లేదన్నట్టుగా కొంత telangana రాజకీయాల్లో కనిపిస్తుంది. ఇది వాస్తవానికి కొంత ఆశ్చర్యాన్ని కలిగించే అంశమే. ఎందుకంటే గతంలో కంటే బీజేపీ telangana లో దాన్ని బలం పెంచుకున్న మాట వాస్తవం, అలాగే పెంచుకోవాలనుకుంటున్నటువంటి మాట కూడా ముమ్మాటికి వాస్తవమే. మరి ఆ దిశగా బీజేపీ ఒక్క అడుగు వేసుకుంటూ పోతుంది. ఆర్ఎస్ఎస్ చాప కింద నీరులాగా telangana లో ఎంట్రీ ఇచ్చిందని కొంతమంది కాంగ్రెస్, బీజేపీ, బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఒప్పుకుంటున్నారు. సో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో telangana లో పదిహేడు ఎంపీ సీట్లకు గాను బీజేపీ ఎనిమిది సీట్లు సొంతం చేసుకోగలిగింది. అలాగే అదే సమయంలో పదేళ్ల అధికారంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. అలాగే తాజాగా జరిగినటువంటి telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అధికార కాంగ్రెస్కు గట్టి పోటీ ఇచ్చి మూడులో రెండు ఎమ్మెల్సీ స్థానాలను కూడా కైవసం చేసుకుంది కమలం పార్టీ. మరి అయినప్పటికీ ఇంకా కాంగ్రెస్ కానీ బిఆర్ఎస్ కానీ తమ కుర్చీల ఆటలో బీజేపీని ఆటలో అరటిపండు మాదిరిగానే లెక్క కడుతున్నారా అన్న సందేహం వస్తుంది. ఎందుకు ఈ మాట అంటుందనంటే telangana రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ, బిఆర్ఎస్ పార్టీ అంటే ఈ మధ్య కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కొంత బీజేపీని కొంత విమర్శలు చేసినప్పటికీ బిఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం బీజేపీ పట్ల విమర్శించట్లేదు, ఎప్పటి నుంచో కొంత మౌనంగా ఉంటుంది. మరోవైపు తాజాగా సీఎం కేసీఆర్ రజతోత్సవ సభ సందర్భంగా కూడా పెద్దగా బీజేపీని టార్గెట్ చేసినట్టుగా బిఏ బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి బీజేపీని కూడా పెద్దగా టార్గెట్ చేసేటువంటి సందర్భాలు ఏం కనపడలే. అంటే ఇప్పుడు రజతోత్సవ సభలో కేసీఆర్ ప్రసంగంలో కూడా మొత్తం ఎక్కడ కూడా బీజేపీ ప్రస్తావన తీసుకురాలేదు ఆయన. అలాగే రాష్ట్ర స్థాయి బీజేపీ నేతల మీద కూడా కానీ, లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దల మీద కానీ కేసీఆర్ ఎటువంటి విమర్శలు ఘాటుగా చేయలేదు, ఏదో శుతిమెత్తగా చేసి చేయనట్టుగా చేశాడు. అంటే telangana లో తమ ప్రథమ రాజకీయ ప్రత్యర్థిగా కాంగ్రెస్ పేరు ప్రకటించకుండానే కేసీఆర్ బీజేపీ ఊసెత్తలేదు. గతంలో మోదీతో డి అంటే డి అన్నట్టుగా రాజకీయం చేసినటువంటి కేసీఆర్ బీజేపీ మీద విరుచుకుపడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. కాంగ్రెస్ పైనే తీవ్ర విమర్శలు గుప్పించినటువంటి కేసీఆర్ పాలన మీద విమర్శలు గుప్పించాడు. మరోవైపు కాంగ్రెస్ మీద విమర్శలు చేసినా రేవంత్ రెడ్డి పేరు మాత్రం తీయకుండానే కేసీఆర్ విమర్శలు కనిపించాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ బీజేపీని ఏమాత్రం ప్రస్తావించకుండా ఆసక్తికర చర్చలకు telangana రాజకీయాల్ని దారితీసినటువంటి సిచ్యువేషన్స్. మరి ఈ మౌనం వెనుక భవిష్యత్ రాజకీయ వ్యూహం దాగి ఉందా అనేది విశ్లేషకుల యొక్క అభిప్రాయం. మరి ఈ అంశంలో కేసీఆర్ మౌనానికి గల కారణాలు ఏంటి, దాని పరిణామాలు కనుక ఒకసారి మనం విశ్లేషిస్తే రజతోత్సవ సభలో కేసీఆర్ తన ప్రసంగంలో కాంగ్రెస్ లక్ష్యంగా చేసుకున్నారు. ఆపరేషన్ కగార్ను ఉపసంహరించుకోవాలని మాత్రమే డిమాండ్ చేస్తూ హామీల అమల్లో కాంగ్రెస్ విఫలమైందని ఆరోపణలు చేశారు. అయితే బీజేపీ గురించి ఒక్క మాట కూడా ప్రస్తావించకుండా ఆయన స్పీచ్ ముగించడం కోసమేరు.
దీన్ని బట్టి కాంగ్రెస్ని ఎదుర్కోవడమే తన ప్రధాన లక్ష్యమని కేసీఆర్ స్పష్టం చేసినట్లు కనిపిస్తుంది. అంటే కేసీఆర్కు తత్వ బోధపడింది బీజేపీ వల్ల అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్కు జ్ఞానోదయం అయ్యిందా లేక కేసీఆర్ బీజేపీని తమ రాజకీయ ప్రత్యర్థుల జాబితా నుంచి తొలగించారా అన్న ప్రశ్నలు కూడా రాక మానదు. అంటే ఖచ్చితంగా కవిత అరెస్టు విషయంలో కానీ బీజేపీ రాజకీయం మీద కానీ కేసీఆర్ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో ఓవైపు బీఆర్ఎస్ బీజేపీలు తెరచాటి మిత్రులు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పటి నుంచో విమర్శలు చేస్తారు. మరి బీఆర్ఎస్ పై గట్టిగా ఎదురుదాడి జరుగుతూనే ఉంది కాంగ్రెస్ వైపు నుంచి. అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ సైతం కేసీఆర్ మీద వెళ్ళనంత దూకుడుగా బీఆర్ఎస్ పార్టీ మీద చేసినంత అలవుగా కానీ బీజేపీపై విమర్శాస్త్రాలు సంధించదు. అంటే కాంగ్రెస్ పార్టీ మెయిన్ టార్గెట్ కూడా బిఆర్ఎస్ పార్టీ అనేది స్పష్టమవుతుంది. ఇలా ఈ రెండు పార్టీలు రాజకీయ పోరులో బీజేపీ చాప కింద నీరులా తెలంగాణలో పాగా వేయటానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. మరి ఏపీలో మాదిరిగానే తెలంగాణలో కూడా పొత్తులో భాగంగానే పార్టీని బలోపేతం చేయాలని పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. మరి బీజేపీ కమలం ఎవరి పొత్తు కోరుకుంటుందని మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ వాస్తవానికి ఇక్కడ ఈ మూడు పార్టీల మధ్య బీజేపీ స్లోగా గ్రాఫ్ మీద పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ రెండు పార్టీలు మాత్రం అది గ్రహించకుండా కేవలం ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం, బీజేపీ లైట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. కానీ వాళ్ళు మాత్రం వరుసగా వస్తుంటారు, అన్ని ఎన్నికల్లో విజయ దుందుబితోటి సీట్లు తమ ఖాతాలో వేసుకుంటూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు కూడా తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ త్వరలోనే కమలం వికసించే అవకాశం ఉంటుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ చెప్పండి.